శ్రీ గణేశాయ నమః. జై సంతోషి మాత. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా దొరకబోతోంది. నిజంగా కోటి జన్మల పుణ్యఫలితం ఉంటేనే ఆ శివానుగ్రహంతో ఈ వీడియో మీ కంట పడుతుంది. మీరు ఈ వీడియోని స్కిప్ చేస్తే గనుక నిజంగా మీరైతే కోట్ల రూపాయలను మిస్ చేసుకున్న వాళ్ళు అవుతారు. నిజంగా మీకు అదృష్టం ఉంది కాబట్టి మీకు ఈ వీడియో కంటపడింది. అయితే ఆ చెట్టు ఎటువంటిది అని తెలుసుకునే క్షణాలు అయితే మీకు వచ్చాయి. కాబట్టి ఈ వీడియోని మీరు అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక నిజంగా ఈ అదృష్టాన్ని ఎవరు సొంతం చేసుకోబోతూ ఉన్నారు అనేది ఆ భగవంతుడి చేతిలోనే దాగి ఉంది. ఈ వీడియోని ఎవరెవరు చూస్తున్నారో వారి ఇంటికి అదృష్టం అనేది తలుపు తడితేనే ఈ వీడియో వారి కంట పడుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరైతే మీ ఇంట్లోకి ఆహ్వానించండి. ఇకనైనా మీరైతే మారండి. ఈ అవకాశాన్ని మీరు వదులుకుంటే గనుక మీరంతా దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరనే చెప్పాలి. మనం ఎంత చాకరీ చేసినా, రేయింబవళ్ళు కష్టపడి పని చేసినా, మనం ఎంత ఎక్కువ పని చేసినా అదంతా కూడా కేవలం డబ్బు కోసమేనండి. అలాంటి డబ్బుని మనం కష్టపడితేనే మనం కోట్ల రూపాయల్ని సంపాదించాలి అని అంటే ఈ భూమి మీద ఇంకెవ్వరు కూడా కోటీశ్వరులైతే కానే కారు. అంటే మనం చూస్తే కొందరు కోట్లకి కోట్లు పడగలెత్తిన వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు చెమట తీస్తేనే, అంటే చెమట చిందిస్తేనే కోట్లు సంపాదిస్తారు అంటే అది అయితే జరగని పని. ఎందుకు ఇలా అని అంటే గనుక వాళ్ళు రూపాయిని సంపాదిస్తే ఆ రూపాయికి ఇంకో ఇరవై రూపాయలు అయితే దైవం ఇవ్వాల్సింది. ఆ దైవం ఎప్పుడైతే అనుగ్రహం కురిపిస్తుందో అప్పుడైతే మనం అన్ని చోట్ల నుండి కూడా డబ్బులను సంపాదించేటటువంటి అవకాశాలు ఉంటాయి. డబ్బు అనేది దైవానుగ్రహం ద్వారానే రావాలి. అప్పుడే ఆ డబ్బు అయితే మన చేతిలో నిలుస్తుంది. అంతేగాని ప్రతిసారి మనం రెక్కలను ముక్కలు చేసుకుని డబ్బులను సంపాదించాలి అంటే ప్రతిరోజు అది అనుకుంటే జరగనే జరగదు. ఎవ్వరు కూడా ఈ భూమి మీద ఏ మనిషి కూడా కోట్ల రూపాయలను అయితే సంపాదించలేరు. అయితే కొందరికి అనిపించవచ్చు, మరి మేము ఖాళీగా ఉండాలా అని. అలా కాదండి, ఖాళీగా ఉంటే కూడా డబ్బులు రావు. మనం కష్టపడాలి. అలాగే మనకి ఆ దైవం యొక్క అనుగ్రహం కూడా ఉండాలి. అప్పుడే మనం అయితే దైవం పైన భారం వేసి పనులను చేస్తాము. అప్పుడే మనకి అదృష్ట సమయం అనేది వస్తుంది. ధన ద్వారాలు అనేవి అయితే తెరుచుకుంటాయి. అప్పుడు నాలుగు దిక్కుల నుండి మనకి ధనం అనేది దూసుకు వస్తుంది. మనం అప్పుడు ధనవంతులుగా, కోటీశ్వరులుగా మారడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇలాంటి అవకాశం అయితే ఇప్పుడు ఈ మేషరాశి వాళ్ళకైతే దక్కింది. మేషరాశి వారు అయితే చాలా మంచివారండి. ఎందుకు అంటే మీకు ఉన్న మంచితనానికి, మీకు ఉన్న మంచి వ్యక్తిత్వానికి, మీకు ఉన్న నీతి నిజాయితీకి ఆ దైవ అనుగ్రహం అయితే ఇప్పుడు మీకు వచ్చింది.
ఒక మాటలో చెప్పాలి అని అంటే గనుక నక్కతోక తొక్కినట్టే జాక్పాట్ కొట్టేశారు అని అంటారు కదా, అలాంటి జాక్పాట్ మీరు కొట్టేశారు అనే చెప్పుకోవచ్చు. మీకు ఏ చెట్టు కింద కోట్ల ఖజానా లభించబోతుందని తెలిస్తే మీరైతే ఖచ్చితంగా ఆశ్చర్యానికి గురవుతారు. మీరు చాలా చాలా సంతోషపడతారు, సంబరపడిపోతారన్నమాట. ఇక ఈ మేషరాశి అంటేనే పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలో కుజుడు. కుజుడి యొక్క అనుగ్రహం అనేది మేషరాశి వారి మీద అయితే ఈ సమయంలో పుష్కలంగా ఉంది. వీరికి మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా ఈ సమయంలో ప్రాప్తించింది. వీరి చుట్టూ కూడా దైవం అనేది తిరుగుతూ ఉంది. చేతిలో వీరికి ఇప్పుడు ధనరేఖ కూడా అధికంగా ఉంది. వీరికి చేతిలో ఎప్పుడు కూడా డబ్బు అనేది ఉండనుంది. ఈ మేషరాశి వారికి అయితే రాశిపరంగా వీరు చాలా అదృష్టవంతులు అనే చెప్పుకోవాలి. వీరి మనస్తత్వం చాలా మంచిది. పైకి గంభీరంగా కోపంగా ఉన్నట్లు వీరు కనిపిస్తారు, కానీ వీరిదైతే చిన్నపిల్లల మనస్తత్వం. ఏదైనా సరే వీళ్ళు మాత్రం మనస్సులో ఎవరి చెడుని కూడా కోరుకోనే కోరుకోరు. అందరూ కూడా బాగుండాలి అని అందరి మంచిని కూడా వీళ్ళు అయితే కోరుకుంటూ ఉంటారు. ఎవరైనా వీరి ఎదురుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు అని అంటే గనుక వీళ్ళు అయితే ఖచ్చితంగా సహాయం అయితే చేస్తారు. వీరు ఎలా ఆలోచిస్తారు అని అంటే గనుక ఏదైనా మనం పని చేస్తూ ఉన్నాము అని అంటే గనుక అది మనకు ఎంత ఉపయోగపడుతుందో అంతే విధంగా ఇతరులకి ఉపయోగపడాలి అనే ఆలోచన చేస్తూ ఉంటారు. ఈ మేషరాశి వారు అయితే సమాజ సేవ కోసం వీరైతే ఎప్పుడూ కూడా ముందు నిలుస్తూ ఉంటారు. మేషరాశి వారు గొప్ప గొప్ప ఆశయాలను కలిగి ఉంటారు. అందులో ఈ మేషరాశి వారు అయితే తమ కుటుంబాన్ని అమితంగా ప్రేమిస్తారు. మేషరాశి వాళ్లకు జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులు అనే చెప్పుకోవాలి. కోటి జన్మల పుణ్యం అనేది ఉంటేనే ఈ మేషరాశి వారిని అయితే సొంతం చేసుకోగలుగుతారు. ఎందుకు ఇలా అని అంటే గనుక వీరి గురించి మనం గమనిస్తే అన్ని విషయాలలో ఎక్కడా కూడా తగ్గరు అన్నమాట. ఏదైనా సరే వీళ్ళకి కుటుంబం కోసమే తాపత్రయపడే వ్యక్తులు ఈ మేషరాశి వ్యక్తులు. ఈ మేషరాశి వారు ఎప్పుడూ కూడా తమ కుటుంబ సభ్యుల కోసమే కష్టపడుతూ ఉంటారు. తాము ఎంత కష్టం పడుతున్నా కూడా తమ కుటుంబ సభ్యులు అలా కష్టపడకూడదు అని అనుకుంటూనే ఉంటారు. వీరు తమ కుటుంబాన్ని ఎప్పుడూ కూడా ప్రేమిస్తూనే ఉంటారు. మేషరాశి వారికి తమ కుటుంబంతో గడపడం అంటే చాలా ఇష్టమైన అంశం. వీరు తమ కుటుంబం కోసం ఏదైనా చేసేస్తారు. వీరు తమ కుటుంబం కోసం మాత్రమే ఎక్కువగా ఆలోచన చేస్తారన్నమాట. వీరు ప్రతి ఆలోచన అనేది వీరి కుటుంబం కోసమే ఉంటుందన్నమాట.
కాబట్టి వీళ్లను చేసుకున్న వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఇక మీరు పడిన కష్టానికి, వీరు పడిన తాపత్రయానికి అయితే ఎవరిని కూడా ఇబ్బంది పెట్టాలి అని అయితే చూడరు. వీళ్ళు వీళ్ళ పనిని చేసుకుంటూ వెళతారన్నమాట. కానీ వీరికి ఉన్న కష్టానికి, వీరికి ఉన్న తెలివితేటలకి, వీరికి ఉన్న మంచిదనానికి ఆ దైవానుగ్రహం అనేది వీరి మీద పడింది అనే చెప్పుకోవాలి. వీరిపైన శుక్రుడి అనుగ్రహం అయితే వంద శాతము అధికంగా ఉంటుంది. కుజుడి యొక్క అనుగ్రహం వీరిపైన వంద శాతం అయితే ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా వీరి మీద ఇప్పుడు విపరీతంగా ఉండబోతూ ఉంది. ఇక మేషరాశి వారికి అయితే ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా అయితే దొరకబోతూ ఉంది. వీరికి ఈ చెట్టు దగ్గర చాలా ధనం పొందే అవకాశాలు రాబోతూ ఉన్నాయి. చాలాసార్లు మీరైతే ఈ చెట్టుని చూసి ఉన్నారు, కానీ మీరైతే కించిత్తు కూడా పట్టించుకోనే లేదు. చాలాసార్లు కూడా దానిని మీరు అయితే దాటుకుని వెళ్ళిపోయారు. అయితే కొందరికి ఎలా అని అంటే ఎవరో ఒకరి ద్వారా చెప్తేనే కొన్ని విషయాలు అయితే వాళ్ళకు అర్థం అవుతాయి. కొన్ని విషయాలు ఎలా అని అంటే మన ఎదురుగా ఉన్నా కానీ వాటిని అయితే మనకి తెలియవన్నమాట. దైవం మనిషి రూపంలో ఎదురుగా ఉన్నా గాని మనమైతే అది అయితే అసలు గ్రహించలేము, పక్కకు వెళ్ళిపోతూ ఉంటాము. అదేవిధంగా కొన్ని అయితే అర్థం కావు. కొన్ని లక్షణాల వలన, కొన్ని కొన్ని మాటల వలన, కొన్ని సంఘటనల వలన అయితే తెలియజేయడం జరుగుతుంది. అలా ఆ చెట్టు ఏంటో తెలిసింది అని అంటే మీరు అయితే అస్సలు ఆశ్చర్యపోక తప్పదు. అయితే ఇంతకు ఈ మేషరాశి వారికి ఆ చెట్టు ఏంటి అని అంటే ఆ చెట్టు వచ్చేటప్పటికి రావి చెట్టు, వేప చెట్టు. అయితే ఈ రెండు చెట్లు కూడా ఒకే చోట కలిసి ఉంటాయి కదండి. ఆ చెట్టు వలన మీకు అయితే ఇలా కోట్ల ఖజానా అయితే లభించబోతూ ఉంది. అవునండి, మీరు ఇప్పుడు విన్నది అయితే వంద శాతం కూడా నిజమండి. ఇలా ఏంటి అసలు ఎందుకు అంటే మీరు ఆ చెట్లని అయితే చాలాసార్లు చూసి ఉంటారు. అయితే ఆ రావి చెట్టు, వేప చెట్టు ఈ రెండు కలిసి ఉన్న ఒకే చోటని ఏంటంటే దైవానుగ్రహం అనేది ఈ చెట్టు చుట్టూనే ఉంటుంది. అంటే ఒక రేడియేషన్ లాగా తిరుగుతుంది. ఆ చోట ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఆ చెట్లు ఏంటి అంటే చాలా పవర్ఫుల్ చెట్లు. మీరు అయితే ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదలకుండా వినియోగించుకోండి. ఎన్ని పూజలు వ్రతాలు చేసిన ఫలితం అనేది కూడా ఈ చెట్టు దగ్గర చేసే ఈ ఒక్క పని వల్లనే మీకు దక్కుతుంది. అయితే మీరు చేయాల్సిన ఆ పని ఏమిటి అంటే మీరు ఈ చెట్టును తాకి, ఈ చెట్టుకు నమస్కరించి, ఈ చెట్టుకి రాగు చెంబుతో మీరు నీళ్లను పోయాలి. ఇక ఆ తరువాత పసుపు కుంకుమతో మీరు బొట్లు పెట్టాలి. ఆ తరువాత ఒక రెండు తమలపాకులు తీసుకుని ఒక దానిపైన ఇంకొకటి పెట్టి దానిపైన ఒక మట్టి ప్రమిదతో దీపం వెలిగించాలి. ఈ దీపంలో మీరు ఐదు ఒత్తులు వేసి ఆవు నెయ్యిని పోసి దీపం వెలిగించాలి.
ఇక ఇలా దీపం వెలిగించిన తర్వాత మీ కోరిక ఏంటో చెప్పుకొని ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసి ఇంటికి వచ్చేయాలి. మీరు ఈ చెట్టుకి ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టొచ్చు, లేదా ఏదైనా ఫలం కానీ నైవేద్యంగా పెట్టవచ్చు. ఇలా మీరు గనక ఒక పదకొండు ఆదివారాలు చేసినట్లయితే గనక ఎంత పెద్ద కోరిక అయినా కానీ ఖచ్చితంగా పదకొండవ వారం లోపుగా తీరిపోతుంది. ఇక అదేవిధంగా మీ పైన ఉండేటటువంటి గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి, జాతక దోషాలున్న తొలగిపోతాయి. ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీరు ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఖచ్చితంగా మీకైతే జీవితంలో మార్పు అనేది చూస్తారు. ఆ ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది పెద్దగా ఖర్చుతో కూడుకున్న పని అయితే కాదు, ఎక్కువగా టైం అనేది కూడా తీసుకోనటువంటి పని. ఏదైనా ఆదివారం రోజున మీరు మొదలుపెట్టి ఒక పదకొండు ఆదివారాలు ఇలా చేసినట్లయితే కనుక తప్పకుండా మీకు రిజల్ట్ అనేది వస్తుంది. కేవలం ఒక అరగంట పని మాత్రమే. కాబట్టి మీ జీవితంలో ఎవరైతే మార్పును కోరుకుంటున్నారో తప్పకుండా వాళ్ళు అయితే ఈ పరిహారం చేసి చూడండి, మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇక చూసారు కదా మేషరాశి జీవితంలో ఏ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనేది. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.